నమస్తే, welcome to New TV Telugu. తెలంగాణలో ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఏసీబీ అరెస్ట్ చేసినటువంటి ccs acp Uma Maheswara Rao ఆయన్ను కస్టడీలోకి తీసుకుని ఏసీబీ విచారించింది. ఈ యొక్క విచారణలో భాగంగా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఈయన ఏదైతే కోట్లాది రూపాయలు అక్రమంగా కూడగట్టారో వాటి వెనుక కొంతమంది బినామీలు ఉన్నారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో ముఖ్యంగా సిసిఎస్ విభాగంలో పనిచేసేటువంటి ముగ్గురు ఉన్నతాధికారులు ఉన్నారు అనేది ఇప్పుడు తెర మీదకి వచ్చింది. అది కూడా ఏదైతే ఏసీబీ అరెస్ట్ చేసినటువంటి uma maheswara rao ఉన్నారో ఆయనకు సంబంధించినటువంటి ల్యాప్టాప్, అలాగే కొన్ని మొబైల్స్, ట్యాబ్లు, వీటన్నిటినీ, డైరీని కూడా స్వాధీనపరుచుకున్నారు. వీటన్నిటినీ సమగ్రంగా పరిశీలించినటువంటి ఏసీబీ చాలా ముఖ్యమైనటువంటి అంశాలను వాటిలోంచి గుర్తించింది. ముఖ్యంగా డీసీపీ స్థాయి ముగ్గురు అధికారులు ఉమామహేశ్వరరావుకు సపోర్ట్ చేశారు. ఆయన ద్వారా ఈ ముగ్గురు అధికారులకు లబ్ధి చేకూరింది. ఎవరా ముగ్గురు అనే దాని మీద ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది. పోలీస్ వర్గాల్లో అయితే uma maheswara rao అరెస్టు తర్వాత అనేక రకాలుగా చర్చ. ముఖ్యంగా సిసిఎస్ అంటే హై ప్రొఫైల్ కేసులను విచారించేటువంటి విభాగం. మనం చూసాం తాజాగా సాహితీ ఇన్ఫ్రా సంస్థకు సంబంధించినటువంటి వ్యవహారంలో కోట్లాది రూపాయలు ముంచేశారు ఆ సంస్థ ప్రతినిధులు, యాజమాన్యం. ఇటువంటి క్రమంలో రోడ్డెక్కినటువంటి బాధితుల తరపున న్యాయం చేయకుండా ఎవరైతే అక్రమాలకు, అవినీతికి పాల్పడినటువంటి ఈ యొక్క సాహితీ ఇన్ఫ్రా సంస్థ యాజమాన్యం ఉందో వారికి సిసిఎస్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పోలీస్ అధికారులు సపోర్ట్ చేశారు అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి పరిణామం. దానిలో భాగంగానే ఈ uma maheswara rao కోట్లాది రూపాయలను సంపాదించాడు, అక్రమంగా కూడగట్టాడు. సంపాదించడం అంటే న్యాయబద్ధంగా ఉంటుంది, అక్రమంగా ఉంటుంది. ఈ uma maheswara rao అక్రమంగా కోట్లాది రూపాయలు కూడగట్టాడు. ఎలా సాధ్యం? ఒక సాధారణ పోలీసుగా ఆయన కెరీర్ని ప్రారంభించి ఏసీబీ స్థాయికి ఎదిగారు. అటువంటి వ్యక్తి కోట్లాది రూపాయలకు ఎలా పడగలెత్తాడు, అంత ఆస్తులు ఎలా సంపాదించారు అనే దాని మీద ఫోకస్ పెట్టింది ఏసీబీ. దీనిలో భాగంగానే ఈ అంశాలన్నీ వెలుగులోకి వచ్చాయి. ఆ ముగ్గురు డీసీపీలు ఎవరు అనే దాని మీద సర్వత్రా చర్చ జరుగుతుంది పోలీస్ వర్గాల్లో. ఈ కేసులో ఖచ్చితంగా మరికొంతమంది అరెస్ట్ కావడం ఖాయం. ఎందుకనంటే సిసిఎస్ అంటే ఒక ముఖ్యమైనటువంటి విభాగం. ఎన్నో కేసులను విచారణ చేపట్టి దర్యాప్తు చేసి ఎవరైతే ఆర్థికపరమైనటువంటి నేరాలకు పాల్పడ్డారో వారిని అరెస్ట్ చేయాల్సినటువంటి ఈ యొక్క పోలీసులు వారికి ఇష్టారాజ్యంగా మనల్ని ఎవరు ఏం చేయలేరు అన్న ధోరణితోనే ఇలాంటి అక్రమాలకి పాల్పడ్డారు. సో మొత్తానికి acp Uma Maheswara Rao ఇచ్చినటువంటి స్టేట్మెంట్తో ఇప్పుడు ccs విభాగంలో ఒక అంతర్మదనం, గందరగోళం, అయోమయ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎందుకంటే ఉమామహేశ్వరరావు ఎవరి పేర్లు చెప్పాడో మనం తాజాగా చూసాం. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ వ్యవహారంలో ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, మరికొంతమంది జిహెచ్ఎంసీ అలాగే హెచ్ఎండిఏలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అధికారులు అడ్డంగా బుక్ అయ్యారు. ఆయన కూడా ఇలాగే ఉమామహేశ్వరరావు లాగే అక్రమంగా సంపాదన. సో ఇటువంటి సందర్భంలో ఈ పోలీసు విభాగంలో తరచూ ఏసీబీకి పట్టుబడుతున్నటువంటి పోలీస్ అధికారులు ఏ రకమైనటువంటి వ్యవహార శైలితో ఉన్నారు? గత 10 ఏళ్లలో ఎన్నో అక్రమాలకు పాల్పడినటువంటి ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అధికారులు అప్పుడు ఎవరు ఏం చేయలేకపోయారు. ఎందుకంటే అప్పుడు గులాబీ పార్టీ నాయకుల అండదండలతోనే రెచ్చిపోయారు అనేది మనకు తెలిసినటువంటి వాస్తవం. సో ఇలాంటి సందర్భంలో ఇదొక ముఖ్యమైనటువంటి పరిణామంగా మారింది. acp Uma Maheswara Rao ఎవరి ద్వారా ఆయన ఇవన్నీ సమకూర్చుకున్నాడు? ఎన్నో కేసులు, ఎగ్జాంపుల్గా సాహితీ ఇన్ఫ్రా ఒకటి చెప్పారు. ఎన్నో కేసులు, ప్రతి కేసులో ఎవరైతే నిందితులుగా ఉన్నారో వారి వద్ద నుంచి భారీ స్థాయిలో డబ్బులు లాక్కోవడం, అసలైనటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం చేయకుండా నిందితుల తరపున వత్తాసు పలకడం, వారికి సపోర్ట్ చేయటం, కేసును నీరుగార్చే విధంగా వ్యవహరించడం, ఇటువంటి అంశాలన్నీ తెర మీదకు వచ్చాయి. సో మొత్తానికైతే ఉమామహేశ్వరరావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఆ స్టేట్మెంట్ను ఆధారంగా చేసుకుని ఇప్పుడు కొంతమందిపై కేసులు నమోదు. ఈ ముగ్గురు డీసీపీల వ్యవహారం కూడా పోలీసుల కస్టడీలో, ఏసీబీ కస్టడీకి ఇచ్చినటువంటి సందర్భంలో చెప్పినటువంటి అంశాలు. మొత్తానికి ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది ccs విభాగంలో.